ఇప్పుడు రేవంత్ సారు కోటర్ మీద ఏమో పది రూపాయలు పెంచాడు, ఫుల్ బాటిల్ మీద నలభై రూపాయలు పెంచాడు, బియర్ మీద ముప్పై రూపాయలు పెంచాడు.
పెంచండు, నలభై రూపాయలు పెంచాడు, పెంచాడు.
ఎందుకు పెంచాడు అంటారు?
ఎందుకో పైసలు తక్కువ ఉన్నాయని పెంచండి. మరి మనకు బడ్జెట్ తక్కువ ఉన్నట్లేదంటే ఆ బడ్జెట్ను ఖరాబ్ చేయాలని దాన్ని బీర్ల మీద కోటర్ల మీద పెంచిండా లేకపోతే మందు మీద ఎందుకు పెంచిండు అనేది నాకు కూడా అర్థమవుతలేదమ్మా. నాకు కూడా అర్థమవుతలేదు. బడ్జెట్ తక్కువ ఉండవచ్చు, అందుకొరకే ఫిలప్ చేయడానికి అదే బడ్జెట్ను ఇది దీంతో మళ్ళీ ఫిలప్ చేస్తాడు
గరీబోళ్ళు పండుకోవాలి. బస్ కిరా ఈడ అమీర్పేట ఎక్కితే ఆడ ఎర్రగడ్డ నుంచి టికెట్ కొడుతుండు. ఇప్పుడు ఈడ పెద్దోళ్ళు ఎవరు రారు, చిన్నోళ్ళు ఉంటారు. ఓ పది రూపాయలు ఎక్కువనే తక్కువనే అలవాటు ఉన్నప్పుడు ఎంత పడినా బంద్ ఉంటే రెండు రెండు వందలకు కూడా తీసుకుంటారు. అట్లా ఎక్కడి నుంచి చిన్న మంది సావాలి, ఎక్కడి నుంచి పోయి ఇగో పది రూపాయలు ఎక్కువనే తక్కువనే తీసుకొని తాగాలి కదా.
కాదమ్మా అలవాటు.
వాళ్ళు తీసుకోపోయి పెట్టుకుంటారో పెట్టుకోరో అది అయితే తర్వాత సంగతి. మరి వాళ్ళైతే తాగుతూనే ఉంటారు, వాళ్ళైతే బయట కూడా పడది. మేము ఇంత తాగితే ఇక రోడ్డు అంతా మనదే అయిపోతుంది. ఇక దాంట్లో మాకేందంటే వీళ్ళు ఏం చేసారు అన్నట్టు మా మీద వచ్చింది.